పరమశివుడు ఒక్కడే కిరీటం పెట్టుకోడు. ఆయన ఆయన ఎందుకు కిరీటం పెట్టుకోడు అంటే ఆయన బ్రహ్మాండములకు నాయకుడు కాదు కాబట్టి పెట్టుకోడు అని చెప్పకూడదు. ఆయన కిరీటం పెట్టుకోవడానికి వీలైన రీతిలో ఆయన జటాజూటం ఉండదు, అంత పెద్ద జటాజూటంతో ఉంటాడు. వ్యోమవత్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః, అంత పెద్ద జటాజూటంతో ఉంటాడు. ఆ గంగమ్మ తడిసిపోయి ఉంటుంది లోపల, అరుణజటేశ్వరుడని ఆ తడి జుట్టు ఎర్రగా ఉంటుంది, ఆ పెద్ద జుత్తుముడితో ఉంటాడు. జుత్తుముడితో ఉన్నవాడు శివుడే. వ్యుక్తకేశాయచ, బోడిగుండుతో ఉన్న శివుడు ఒకడున్నాడు. ఎవరా బోడిగుండుతో ఉన్న శివుడు? ఎవరో కాదు, ఆయనే. ఆ పరమశివుడే శంకరాచార్య స్వామి వారిగా వచ్చాడు. శంకరాచార్య స్వామిగా వచ్చినవాడు శివుడే అని మీరు ఎలా చెప్పగలరు? శివావతారమని ఎలా నిర్ధారించగలరు? వాయుపురాణం చెప్పింది. వాయుపురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు, చతుర్భిః సహశిష్యై.